ఆ? అట్లనా? ఆహా.
6 గంటలకు, పొద్దున 6 గంటలకు వచ్చినాం సార్.
అట్లనా?
పొద్దున 6 గంటలకు.
అబ్బా, ఎందుకు ఏమంటారు, ఇచ్చిర్రా ఇప్పటివరకు ఎవరికైనా?
ఇప్పటి వరకు
ఆ?
ఒక 5-6 మందికి, 10 మందికి
ఏమంటారు, లేవంటారు, తక్కువ వచ్చినాయటనా?
తక్కువ వచ్చినాయి అంటున్నారు.
ఏమైంది?
ఇక అయితే నేను జీనుగులు వచ్చినాయి అని వచ్చిన సార్. నేను పొద్దుగాల 7, 8 అనుకో, ఇక 10 నిమిషాలు అటు ఇటుగా ఇక ముందే వచ్చినా కానీ వచ్చిన. అయితే నేను ముందు ఏం చేసిన అంటే ఈ రెండు పాస్బుక్, ఆధార్ కార్డు తీసుకొచ్చిన. చదువు రాదు. ఈ రెండు చూపించిన. ఈ రెండు చూపిస్తే ఆయన ఏమన్నాడంటే, ఏమేం చేసినావని అంటే, నడుమల ఉండే 6 8 దాంట్లో ఉండే నేను ఈ రెండు తీసుకొని వచ్చిన. కాదు కాదు పెద్ద మనిషి, నువ్వు జిరాక్స్ తీసుకురా పోయి, ఈ పాస్బుక్ ఈ ఆధార్ కార్డు పోయిందంటే నీకు మళ్ళీ పనికి రాదు, మళ్ళీ నా ఉల్లిలో పడితే నీకు తేవాలంటే అది తీసుకొని పోయి తీసుకురాని పోయేటాకల్లా అన్ని ఆ లైన్ కాడికి అన్ని ముదురుకొని వచ్చిండే కుప్ప పెట్టింది కథ.
ఏమై?
ఈ పాస్బుక్లు అందరి ఈ జిరాక్సులు అన్నీ, లేదేమో పాస్బుక్ ఖాళీ ఆధార్ కార్డే ఉంచిన నేను. మళ్ళీ తీసుకొచ్చాక అలాగే నేను పాటకవతలకి తీసుకొచ్చి అన్ని అలా కుప్ప పెట్టిరు కదా. పొద్దుగా సార్ తిండి లేదు, తిప్పలేదు, ఓ నీళ్ళు తాగుదామంటే నీళ్ళు ఇస్తలేరు. మోటార్ నడుస్తుందని మేడం మేము బయటకు దొప్పెట్టింది. ఏం చేయాలి చెప్పు ఇక మా పరిస్థితి ఏమది? మేము ఎస్సీలం సార్, ఏం చేయాలి? అట్లున్నది మా పరిస్థితి. ఇగో జిరాక్స్లు ఒకటి కాక రెండు తీసుకొచ్చాం. మళ్ళీ మేము అని మళ్ళీ అయిపోతే మళ్ళీ అయిపోగానే అని మళ్ళీ రెండు తీసుకొచ్చినాం. మళ్ళీ నాలుగు కూడా పారి తెచ్చినాం.
వచ్చి 3 o'clock వరకు, 3 o'clock వరకు ఇప్పటి వరకు రాలేరు. వచ్చినాక 40 సంచులే ఉంది, 40 మందికే ఇస్తామంటే మిగిలిన వాళ్ళు ఫైల్ ఆల్రెడీ పెట్టుకున్నాం. పొద్దున్న 6 గంటలకు వచ్చి కూర్చున్నాం. 6 నుంచి స్టార్ట్ అయితే ఇప్పటి వరకు కూడా మాకు అసలు రెస్పాన్స్ లేదు. ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు రోడ్ పైన వెళ్తే ఇప్పుడు వచ్చి మాకు మీకు ఇంతకుముందు మేము ఎవరు రాకముందు కూడా అమౌంట్ కడతాము, రేపు వచ్చి అయినా సరే తీసుకెళ్తామంటే వాళ్ళు ఎవరు వినలేదు. ఇప్పుడు మాత్రం వచ్చి ఇప్పుడు మేడం చెప్తే తీసుకుంటామని చెప్పేసి బిల్ చేపిస్తారు. అది జరిగింది.
రైతులకు ఇస్తలేరా?
మేము ఆల్రెడీ అమౌంట్ కట్టేస్తామని చెప్పాము. అమౌంట్ కట్టేస్తాం, బిల్ మాకు ఇవ్వండి, రేపు కాకపోతే ఎల్లుండి అయినా మేము తీసుకెళ్తామని చెప్తే వాళ్ళు వినలేదు.
ఇప్పుడు ఏం చేసిర్రు?
ఇప్పుడు తీసుకుంటామని మేడం వాళ్ళు చెప్పినాక బిల్ తీసుకుంటారు. ఇది జరిగింది.